ఆర్ వి ఫౌండేషన్ ఆధ్వర్యంలో మిరాకిల్ హాస్పిటల్ వారి సహకారంతో ఉచిత వైద్య శిబిరాన్ని ఘన విజయం. మహిళలు, చిన్నారుల ఆరోగ్య సంరక్షణ కోసం వైద్య సేవలు, ప్రజలకు అండగా ఆర్వీ ఫౌండేషన్ సేవలు, విశేష స్పందన. భవిష్యత్తులో మరిన్ని శిబిరాలు. తుంగతుర్తి రవి. మహిళలు, చిన్నారుల ఆరోగ్యాన్ని ప్రోత్సహించేందుకు RV Foundation, Balajinagar Welfare Association, Miracle Hospital సంయుక్తంగా నిర్వహించిన ఉచిత వైద్య శిబిరం ప్రజల అపూర్వ స్పందనతో విజయవంతమైంది. ఈ కార్యక్రమంలో పన్నాల శ్రీనివాసరెడ్డి, బండి శ్రీరాములు, మహిళా అధ్యక్షురాలు శ్రీలత, భద్రు నాయక్, NN K Durga, Balaji Nagar colony committee సభ్యులు మరియు హాస్పిటల్ సిబ్బంది, కాంగ్రెస్ పార్టీలోని ముఖ్య నాయకులు, యూత్ కాంగ్రెస్ నాయకులు, కాలనీ ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు మిరాకిల్ హాస్పిటల్ వారి సహకారంతో బాలాజీ నగర్ కాలనీ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో, ఆర్వీ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ మెగా హెల్త్ క్యాంపు నిర్వహించడానికి ముఖ్య కారణం ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యం పైన టెస్టులు చేసుకొని వాళ్ళకు ఒక అవేర్నెస్ ఇవ్వాలన్న ముఖ్య ఉద్దేశంతో ఈ మిరాకిల్ హాస్పిటల్ వారు కూడా మనకు సహకరించారు. అలాగే ఫ్యూచర్లో కూడా ఏదైతే రాను రాను వచ్చే ఇబ్బందులను కూడా గ్రహించి ముందస్తు వీళ్ళు అవేర్నెస్ చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా అవగాహన కల్పిస్తూ ఉన్నారు. ఇక్కడ దాదాపుగా ఒక 150 మంది వరకు కూడా ఇక్కడికి వచ్చి ఈ క్యాంపులో పాల్గొనడం జరిగింది. వారందరూ కూడా ఇంకా ఫ్యూచర్లో కూడా ఇంకేమన్నా ఉంటే కూడా మిరాకిల్ హాస్పిటల్ తరపున వాళ్ళు సహకరిస్తామనేసి మనకు తెలియజేయడం జరిగింది. అలాగే ఇంకా రాబోతున్న రోజుల్లో కూడా మిరాకిల్ హాస్పిటల్ ఇంకా పెద్ద ఎత్తున ఒక సేవ చేయాలన్న ముఖ్య ఉద్దేశం, వారి మంచి ఆలోచనతోటి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే మన కోవిడ్ వచ్చినప్పటి నుంచి కూడా ప్రతి ఒక్కరూ ఏదైతే హఠాత్తు మరణాలు జరుగుతూ ఉన్నాయి, వాటి మీద కూడా టెస్టులు చేసుకుంటే మనకి ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి టెస్టులు చేసుకుంటే బీపీ అయినా షుగర్ అయినా కానీ ఇలాంటి క్యాంపుల వల్ల వాళ్ళందరూ కూడా ఉపయోగపడుతుందన్న ముఖ్య ఉద్దేశంతో ఇది నిర్వహించడం జరిగింది. ఈ డాక్టర్లు కూడా సహకరించిన డాక్టర్లకి, ఆ స్టాఫ్కి, అలాగే కాలనీవాసులందరూ కూడా ధన్యవాదాలు.